జక్కా వెంకటరెడ్డి గారు మేయర్ గారిని దించాలని చెప్పేసి అని కేటీఆర్ గారు కేసీఆర్ గారి యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి అని ఈ రోజు ఎంతటి గుండాయుధం చేసినో మీరు అందరు ప్రత్యక్షంగా చూసిండ్రు మేము మేమందరం కూడా మేయర్ గారికి మద్దతుగా వారి యొక్క విశ్వాసాన్ని మేము ఒక బలపరుస్తూ వారి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ మేమందరం కూడా వారికి మద్దతు తెలుపుతూ ఉంటే సూర్యాపేట నుంచి వెళ్ళి మేము అవుటర్ రింగ్ రోడ్కి వస్తూ ఉంటే మా మీద దాదాపు ఒక యాభై కార్లు వేసుకొని కొంతమంది గుండాలను నింపడేసుకొని మమ్మల్ని అటాక్ చేయడం జరిగింది మేము స్థితిలో బిక్కు బిక్కుమంటూ మేము కొంతమంది మేము మాకు అర్థం కావాలి అసలు ఏం జరుగుతుందో కూడా అటు అటొక్క కారు ఇటొక్క కారు అసలు మాకు అర్థం కానటువంటి పరిస్థితిలో మమ్మల్ని అది చేయడం మేము కొంచెం కారు స్లో అయితే వచ్చి డోర్లు గుంజడం నిజంగా భయభ్రాంతి గురి చేస్తారు మమ్మల్ని ఇది రేవంత్ రెడ్డి గారికి తగున ఇలాంటి గుండాయిజానే మీరు ప్రోత్సహిస్తున్నారా ఈ రాష్ట్రంలో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అలాగే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పీర్జాద్గూడ నగర ప్రజలు కూడా ఒక్కసారి దయచేసి ఎన్నికకు చూడచ్చు వేల మంది ప్రజలు స్వచ్ఛందంగా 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 వేల మంది ప్రజలు వెంకటరెడ్డి గారికి మద్దతుగా వారి యొక్క వారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అందరూ కూడా వారి మద్దతు ఇక్కడికి రావడం జరిగింది వెంకటరెడ్డి గారికి పరిపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు ఈ నగర ప్రజలు కానీ ఇలాంటి కాంగ్రెస్ గుండా మాత్రం సైన్ చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్య బద్దంగా ఎదుర్కోవాలి ఏదైనా సరే ఎన్నికలలో దమ్ముంటే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి మేరు పది కావాలన్నా ఇంకే పదవి కావాలన్నా తెచ్చుకోవాలి కానీ గిల్లా అడ్డదారిగా మమ్మల్ని అవుటర్ రింగ్ రోడ్ మీద ఒంటరి చేసి మమ్మల్ని మా కార్ ట్యాక్ చేసి మమ్మల్ని చంపుతామని బెదిరించి ఒకడైతే కార్లకి ఏదో గుంజున్నాడు అది కత్తు రాడ్లో కూడా తెలియదు అంటే ఇట్లా డోర్లు గుంజడం కత్తులు రాడ్లు తీయడం ఎంత అసలు ప్రజాస్వామ్యం అయితే అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో వాస్తవంగా చెప్పాలంటే అసలు ఒక గుండానికి మార్పేరైంది ప్రభుత్వం దయచేసి వాదులందరూ మీడియా మిత్రులందరూ ప్రభుత్వ గవర్నర్ కూడా దయచేసి గవర్నర్ గారు కూడా ఈ గవర్నర్ గారు ఈ యొక్క విషయంలో జోక్యం చేసుకోవాలి ఇలాంటి అప్రజాస్వామికమైనటువంటి పద్ధతిని ఎంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలి వారందరి మీద కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పెట్టాలి దయచేసి ఈ విషయాన్ని కూడా గవర్నర్ గారు కూడా ప్రత్యక్షంగా చూడాలని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం మీరు అందరూ చూసి ఎంత పిక్కు పిక్కు పట్టుకుంటూ అనేటువంటి విషయాన్ని కూడా అసలు చనిపోతామా అటువే ఉంటామా ఇంటికి చేరుతామలేదు బాధలో ఉన్నాం దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా దయచేసి ప్రజాస్వామ్యానికి మద్దతు తెలిపాలి మీరు అందరూ కూడా ఈ యొక్క సమస్యను కూడా ప్రజలంతా అని చెప్పి కూడా కోరుతా ఉన్నాం జై నో హోటల్ హోటల్లో ఎయిర్పోర్ట్లో ఉండే నోటల్ హోటల్ బయలుదేరినా కార్పొరేటర్లు అందరినీ కూడా మూడు కార్లలో ఆ బయలుదేరిన క్రమంలో ఎక్కడైతే హైత్నగర్ దగ్గర ఓఆర్ఆర్ ఇస్తామో అక్కడ ఒక ఇరవై కార్లు పెట్టుకుని ఒక నలభై యాభై మంది గుండాలు అట్లాగే మా దగ్గర అమర్సింగ్ అనే కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆయనతో పాటు ఇంకొద్ది మంది చంద్రారెడ్డి అట్లాంటి వాళ్ళు అక్కడ నిల్చొని మమ్మల్ని చేజ్ చేయడం జరిగింది మమ్మల్ని యాక్సిడెంట్ చేసినట్టుగా లేకపోతే ఒక దగ్గర కారు ట్రాఫిక్లో ఆగినప్పుడు అమర్సింగ్ అనే కార్పొరేటర్ వచ్చి మా కార్ని వాళ్ళ మా వాళ్ళ కారుతో మా కారు డాష్ ఇచ్చి ఆయన దిగి వచ్చి అంటే మమ్మల్ని డోర్ గుంజే ప్రయత్నం కూడా చేసారు మమ్మల్ని కిడ్నాప్ అట్లాగే కార్తో యాక్సిడెంట్ చేసే ప్రయత్నం కూడా చేసారు ఇది నిజంగా హేయమైన చర్య కూడా మున్సిపల్ కార్పొరేషన్లో మీ అందరికీ తెలుసు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది గౌరవ కార్పొరేటర్లందరికీ మద్దతు కూడా మాకు ఉన్నది గట్టి పరిస్థితుల్లో అవిశ్వాసంలో గెలుస్తామని చెప్పి కాన్ఫిడెన్స్ తోటే మా కార్పొరేటర్లందరి ఈ అవిశ్వాసం యొక్క దానిలో పాల్గొనడం జరిగింది సో ఈ ఈ ఈ అనైతిక చర్య అయితే డబ్బులతో కానీ లేకపోతే భయభ్రాంతులతో కానీ డబ్బులతో కానీ భయప్రాంతులు పెట్టి కానీ ఈ ఈ కిడ్నాప్ చేసి కానీ ఈ కార్పొరేటర్ని లోపరచుకోవడం అనేది సాధ్యం కాదు మీరు ఏమైనా ఉంటే ప్రజాస్వామ్య బద్దంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ మన అందరం కూడా ప్రయా మనమే ఈ యొక్క రాజ్యాంగ పరిధిలో ఉండాలి కాబట్టి మీకు మీ మీకు వేస్తున్నా ఏమైనా ఉంటే కౌన్సిల్లో ఐదో తారీఖు నాడు జరిగే అవిశ్వాస తీర్మానంలో పాల్గొనండి మీకు ఏం చేతనైతే చేసుకోండి తప్ప ఇట్లాంటి అనైతిక చర్యలు ఇట్లాంటి గుండాయిజాలు ఇట్లాంటి కిడ్నాప్లు ఇట్లాంటి మర్డర్లు కిరాయి గుండాలను బట్టి ఇట్లాంటి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ కూడా మేము ఒక ఎక్కడైతే ఎక్కి మన దాకా వచ్చినామంటే ఇట్లా శంషాబాద్ నుంచి గజ్బోలి అట్లాగే పటాన్ చెరువు అవన్నీ తిరిగి అంతసేపు గంట నాటిసేపు మమ్మల్ని నరకయాతన పెట్టి మమ్మల్ని భయభ్రాంతలు గురిచేయడం నిజంగా ఏమైనా సరే మారనాయుధాలు ఏమన్నా కండిషన్ అయినా మీకు మరియు మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు ఒకటి ఏంటంటే మేము గత ఆరో తారీఖు నాడు మేము అవిశ్వాసం నోట్స్ ఇవ్వడం జరిగింది అది కూడా ఎందుకు ఇవ్వడం జరిగిందంటే మమ్మల్ని దాదాపు ఈ అవిశ్వాసం పెడదామని చెప్పేసి గత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఒక నాలుగు ఐదు నాలుగైదు నెలల నుంచి మమ్మల్ని సతాయించడం జరుగుతుంది ఇదేదో మేమే పెట్టుకుంటే సరిపోతుంది మేమన్నా చాలా డీప్గా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేమే అసలు ఏమన్నా కానీ అవుతామా ఉద్దేశంతో మేమే అవిశ్వాసం పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము కొంతమంది కార్పొరేటర్లను చర్చించి అసలు డెవలప్మెంట్ ఇవాళ బీజేపీ కూడా అంటేనే ఒక రాష్ట్రంలోనే డెవలప్మెంట్ జరిగిన కార్పొరేషన్ కార్పొరేషన్ దాన్ని దృష్టిలో పెట్టుకొని మేమే అనుకున్నాం ఒకసారి దీని గురించి అవిశ్వాసం పెట్టుకున్నాము అనుకొని గత ఆరో తారీఖు నాడు మేము అవిశ్వాసం పెట్టుకోవడం జరిగింది ఆ రోజు కూడా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు సరే అది కూడా మేము మీడియా మిత్రులు కానీ పత్రికా మిత్రులు కానీ ఎన్నటికి మేము డేట్ చేయలేదు మా దగ్గర స్నేహితులకు కూడా మేము చెప్పలేదు సరే అదేదో ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కలెక్టర్ గారు ఇది రూల్ ప్రకారం కాబట్టి కలెక్టర్ గారు ఒక గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి గత ఈ ఐదో తారీఖు నాడు మాకు డేట్ చేయడం జరిగింది గత రెండు మూడు రోజుల నుంచి కూడా మేము చర్చించుకుంటున్నాం మనకు డేట్ వస్తామని చెప్పేసి నిన్న నుంచి కూడా మేము మాట్లాడుకున్నాం నిన్న కూడా మా మీద కొద్దిగా దాడి అనేది కూడా జరిగింది మేము చెప్పుకోలేదు నిన్న కూడా మేము ఆ రాత్రి రాత్రి మేము సూర్యపేట కొందరం అక్కడ కొందరం ఇక్కడ కొందరు పోవడం జరిగింది సరే ఈరోజు సరే సండే కదా మేము ఇయ్యాలో రేపు పొద్దునాలనో ఇయాలనో ఫ్లైట్ ఎక్కాలన్న ఉద్దేశంతో సూర్యపేట నుంచి మేము అవుటర్ ఎక్కుతున్న క్రమంలో గత యాభై కార్లు మినిమం యాభై కార్లు ఒక పది పదిహేను ఫార్చునర్లు ఇన్నోవాలు అన్ని కార్లు ఒక యాభై కార్లు వారు పెట్టుకొని మా ఇనుక ఎట్లాంటి సినిమాల్లో విలన్ ఏ విధంగా వస్తారనే ఎట్లొస్తారో వస్తారో ఆ విధంగా డబల్ జీరో డబల్ టూ నెంబర్ ఒకటి ఇంకోటి జీరో త్రిబుల్ సిక్స్ నైన్ అనేది ఒక కారు ఇవన్నీ కొన్ని కార్లు మేము నెంబర్లు అవుట్ చేసినాం మేము మా దగ్గర ఉన్నాయి అవుటరింగ్ రోడ్లో కూడా రేపు పొద్దుగా అవి మనము అది సీసీ సీసీ ఫుటేజ్ చేయగలిగితే మాత్రం మొత్తం కార్ నెంబర్ తీస్తాయి ఒకటి ఏంటంటే మామూలుగా చాలా భయభ్రాంతులు మామూలు కాదు మామూలు కార్లకి వెళ్ళి తీయడము రాడ్లు తీయడము కత్తులు తీయడము అమర్చిని దిగి మా కార్పొరేటర్ను తండడం కొన్ని చాలా జరిగినాయి అవి మీకు సీసీ ఫుటేజ్ చూస్తే ఎందుకంటే రాజకీయం అనేది వాళ్ళు ఉంటుంది పోతే రేపు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మొన్న ముగ్గురు కార్ ముగ్గురు ఎంపీలు ఐదు ఊరు ఎమ్మెల్యే ఉండి గవర్నమెంట్ వచ్చింది ఇలా మేము రాలేదా మేము పదిహేను చేస్తాం అంటే ఏ గవర్నమెంట్ అనేది శాస్త్రం కాదు రేపు మేము వస్తాం మీరు వస్తాం అనేది శాస్త్రం కాదు మనసులో వ్యక్తుల ముఖ్యం ఇవాళ డెవలప్మెంట్ ముఖ్యం ఇవాళ వెంకరెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తున్న ఉద్దేశంతో మేము అందరం సహకరిస్తున్నాం తప్ప ఎటువంటి అది లేదు మా దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తాము ముప్పై లక్షలు ఇస్తాం యాభై లక్షలు ఇస్తామంటే కూడా మేము వద్దని చెప్పాం ఎందుకంటే వెంకరెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తున్నారు వేంకరెడ్డి గారితో మేము ఉంటామని చెప్పేసి మేము ఒక్కరి జరిగింది ఇప్పుడు ఈ దాడి కూడా ముగ్గురు నెలలు కార్పొరేటర్ ఫోన్ చేసినా మీకే మేము మద్దతు చేస్తున్నాం అని చెప్పేసి ఇవాళ ముగ్గురు నలుగురు కార్పొరేటర్ నేను పార్టీ ప్రెసిడెంట్ చెప్తున్నా నాకు ముగ్గురు నాలుగు కార్పొరేటర్ చేసి నా మీకు మేము ఖచ్చితంగా మీకు మేము రేపు పొద్దుగానే మీకు సపోర్ట్ చేస్తాం మేమంటే ఉంటాం అని చెప్పి నాకు ముగ్గురు కార్పొరేటర్ ఫోన్ చేసి నేను పేరు చెప్పాను కానీ ఎందుకంటే ఈ విధంగా రాజకీయాలు అనేది కాదు రేపు పొద్దుగాలు అన్ని ఉంటాయి ఇవాళ రాజకీయాలు అనేది శాస్త్రం కాదు ఇవాళ రాజకీయాల గురించి మనం ఇది కాదు కానీ ఒకటి ఒకటి రాజకీయం చేదలుచుకుంటే కరెక్ట్గా జనాల మధ్యలో ఉండాలి జనాల మధ్యలో లీడర్ కావాలి తప్ప ఈ విధంగా చేయదు ఈ కాదు ఇవాళ ఏదైతే జరిగిందో ఇది రేపు పొద్దుగా మీద మా కార్యకర్తలు లేరా ఇవాళ పేపర్లు ఇల్లు దాచుకుంటే మేము ఇవాళ నీటికొచ్చాం నాకు మేము ఒక్క ప్రశ్నలో ఏదో చెప్తే చెప్తే ఇంత మంది మాకు మీ పేపర్లో సేవ్ అయినాం తప్ప మేము ఎందుకంటే ఈ రోజు జమ్మిన మేము ఖచ్చితంగా ఇవ్వాలి ఎవరైతే మా మీద దాడి చేసిన దాడి చేసిన వాడి మీద రేపు వాడి మీద యాక్షన్ తీసుకుని జైలు పంపించేదాకా నేను పార్టీ అధ్యక్షుని కూకునేది లేదు ధర చేసేదాకా లేదు మా చర్చించినాక ఏం చర్చించినాక చేస్తాం ఇది కాదు ఖచ్చితంగా ఒకటి చెప్తున్నాం రాజకీయం అనేది కొట్టాడండి ఎలక్షన్లోకి వెళ్ళవండి రేపు పబ్లిక్లో ఉండండి కానీ ఈ విధంగా చేయడం కాదు మేము అసలు దాదాపు అరిచేత ప్రాణాలు పెట్టుకుని వచ్చిన ఇవాళ అమర్సింగ్ దిగి ఇక అందరు దిగి అమర్సింగ్ వాళ్ళు మేము ప్రాణాలు అరిచేతలు పెట్టుకుంటే ఎవడని చూస్తాం అమర్సింగ్ ను మాత్రం చూస్తాం అమర్సింగ్ దిగి కార్ డోర్ గుంజుడు కార్పొరేటర్ ఉన్నారా మేము ఎవరైనా ఎవరు వాళ్ళు కార్పొరేటర్లు ఉన్నారు ఆ సీసీ ఫుటేజ్ చూస్తే తెలుసు మేము కార్ నెంబర్ చెప్తున్నా మేము చెప్పడం కాదు ఇలా మేము చెప్తే కావాలని చెప్తాను అనుకో కార్పొరేటర్ ఉన్నారు వాళ్ళు ఎవరు ఉన్నారో మొత్తం తెలుసు ఇంత ధైర్యంగా మనసు చంపుతారు అయ్యో రాజకీయాలు అనేది ఇది పద్ధతి కాదు ఖచ్చితంగా ఏదైనా ఉంటే జనాల మధ్యలో చేసుకోవాలి తప్ప మీద ఒకటి దాడులు చేసుకోవడం కాదు ఇది ఎక్కడ పోతుంది సమాజం ఇది పద్ధతి కాదు ఖచ్చితంగా వీళ్ళు ఎవడైతే మా మీద దాడి చేసిండో వాని మీద రేపు యాక్షన్ తీసుకొని రేపు జైలు పంపించేదాకా మేము ముఖ్యనేది అని చెప్పేసి మేము టీఆర్ఎస్ టీఆర్ఎస్ అధ్యక్షుడు నేను చెప్తున్నాను ఖచ్చితంగా దీన్ని మొదలుపెట్టే ప్రసక్తే రేపు మా మీద చెప్తారు రేపు ఇంకో పార్టీ మీద